హలో నమస్తే అండి. ఈరోజు నేను వంకాయ వెల్లుల్లి కారం కూర ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తానండి. వంకాయల్ని ఇలాగ ఉత్తిని మనం నాట్లు పెట్టేసి ఉంచేయాలి. దాని పోపుకు కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఇది ఖచ్చితంగా కావాల్సింది జీలకర్ర, వెల్లుల్లి కంపల్సరీగా కావాలి. ఇందులో కొద్దిగా కమ్మదనం కోసం పల్లీలు, కరివేపాకు. మూకుడు పెట్టాను, నూనె వేడెక్కింది, పోపు వేసేస్తున్నాను. ఇందులో పల్లీలు కూడా వేసేస్తున్నాను. అక్కడ ఎక్కువగా వేగిపోక్కర్లేదు, ఈ పోపుతో పాటు సమంగా వేగితే చాలు. ఇందులో వెల్లుల్లి వేయించాం, పచ్చిగానే వేయాలి, వేగడం చాలు. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. అది కొంచెం వేడికి చిట్పట్లాడాక ఇది పోపు తీసేసుకోవచ్చు. పోపుని పల్లెంలోకి తీసేస్తున్నాను. మూకుడు పెట్టి నూనె వేస్తున్నాను. ఈ ముందుగా తరిగి ఉంచుకున్న వంకాయల్లో కర్ర వస్తుంది కాబట్టి ఒకసారి శుభ్రంగా కడిగేయాలి. వంకాయల్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపి తెచ్చాను. ఇవి మూకుట్లో వేసేస్తాను. ఇందాక నేను ఇందులో పసుపు ఉప్పు చూపించడం మర్చిపోయాను. నేను పసుపు, ఇందులో చింతపండు వేయం కాబట్టి ఉప్పు తగ్గించి పడుతుంది. కారం ఇలా నలిగితే సరిపోతుంది. ఒకసారి వంకాయలు చేద్దాం. వంకాయ కూరలో ఎక్కువ నూనె వేస్తేనే దాని టేస్ట్. ఇది కొంచెం హైలో పెట్టి ఒకసారి మూత పెట్టేస్తున్నాను. కూర కారం చూడండి, వంకాయ వెల్లుల్లి కారం చూద్దాం. వంకాయ కారం కూరలకి వంకాయ ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా వేగుతుంది కదా, అలా వేగిలా చేస్తేనే కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదొక చిట్కా, ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇది ఇంకా కొంచెం వేగాలి. కారం అలాగా పలుకు పలుకులాగా ఉండాలన్నమాట. ఇది మెత్తగా అయితే ఆడుకోకూడదు కూర కారం. వేగిపోయి ఇప్పుడు కారం వేసేస్తున్నాం. ఈ కారంతో పాటు మళ్ళీ వేగాలి. ఇంకా కొంచెం కారం పడుతుంది.
ఇది ఎప్పుడైనా మళ్ళీ కూరల్లో వాడుకోవచ్చు అనమాట. చింతపండు వేసుకోవాలనుకున్న వాళ్ళకి కారంలో కొంచెం చింతపండు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా అవాయిడ్ చేయొచ్చు. నీళ్లు పోసి కూర చేస్తే మాత్రం అంత టేస్టీగా రాదు. వంకాయ కూర ఎప్పుడు నూనెతో ఉడికితేనే బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టేస్తే అందులో ఉన్న ఆయిల్ అంతా కూర కంప్లీట్ అయిపోయాక రిలీజ్ అయిపోతుంది. అప్పుడు కట్టేయడమే. ఆయిల్ అలాగా వదిలేసింది కదా, కూర అయిపోయింది. స్టవ్ ఆపేసి దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవడం. స్ట్రక్చర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇది చాలా టేస్ట్గా ఉంటుందని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గుమగుమలాడే వంకాయ వెల్లుల్లి కారం ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, లేదంటే వంకాయ కూర ఈ స్టైల్లో మిస్ అయిపోతారు ఖచ్చితంగా. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.